తెలంగాణలో ప్రజాపాలన వద్ద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ పెద్ద ఎత్తున సుమారు మూడు వందల యాభై మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు అందించడం జరుగుతుంది. పేదోడికి ప్రభుత్వం కొంత చేయూతనివ్వాలి. వాళ్ళు ఎవరైతే ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చుకున్నారో వాళ్ళకు కొద్దిగా ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో సుమారు ఇప్పటికీ పన్నెండు వేల మందికి ఈ రెండు సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అందించడం జరిగింది. పేదోడి కొంత చేదోడు వాదోడుగా ఈ ప్రభుత్వం అండ ఉంటుంది కాబట్టి ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం పనిచేయని వాళ్ళు సడన్గా ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకునే వాళ్ళకు ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొంత వాళ్ళకు డబ్బు అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఎనిమిది మండలాల్లో సుమారు మూడు వందల యాభై మందికి సీఎం రిలీఫ్ ఫండ్లు, అదేవిధంగా గతంలో పెండింగ్ ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి అన్ని కూడా పూర్తి చేసి ఇలా ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా నేరుగా బెనిఫిషియరీ అకౌంట్లకి వెళ్ళేటట్టుగా బెనిఫిషియరీకే ఇచ్చి పంపే విధానం తీసుకున్నాం. గతంలో సీఎం రిలీఫ్ ఫండ్ల విషయం కానీ కళ్యాణ లక్ష్మి విషయంలో కానీ కొంత అక్కడ మోసం జరిగేది, కొంత కమిషన్లు తీసుకునేదని అనిపించింది. కానీ ఈ ప్రజాప్రభుత్వంలో ఏదైతే లబ్ధిదారుకి నేరుగా పోవాలనే ఉద్దేశంతో అందరినీ ఇక్కడ ఒక చోట పిలిచి వాళ్ళకు భోజనాలు పెట్టి అవసరమైతే సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ కూడా ఇచ్చి ఈ చెక్కుల పంపిణీ చేస్తున్నాం. దీనికి ఆలయం జరుగుతున్న పెద్ద ఎత్తున ఈ ప్రజాపాలన ద్వారా ఇంకా గౌరవ ముఖ్యమంత్రి ద్వారా పేదలందరికీ కూడా ఇందిరమ్మ పాటు వచ్చే మార్చి తర్వాత పెన్షన్ పెంపుడు, అదేవిధంగా కొత్త పెన్షన్ కూడా వస్తాయి. ఈ ఇందిరమ్మ రాజ్యంలో గత ప్రభుత్వం చేయని పనులు ఇందిరమ్మ రాజ్యంలో చేస్తున్నాం. చాలా సంతోషం. వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాల గౌరవ ముఖ్యమంత్రి సహకారం, మంత్రుల సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నాం.